నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఇంటి పన్నులు సకాలంలో చెల్లించి చేర్యాల పట్టణ అభివృద్ధికి ప్రజలంతా సహకరించాలన్న చేర్యాల నూతన మున్సిపల్ కమీషనర్ తన్నీరు రమేష్ కోరారు. సిద్దిపేట జిల్లా చేర్యాల నూతన మున్సిపల్ నూతన కమిషనర్గా తన్నీరు రమేష్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో మీడియాతో వారు మాట్లాడారు. ప్రజలందరూ ఇంటి పన్నులు సకాలంలో చెల్లించి చేర్యాల పట్టణాభివృద్ధికి సహకరించాలని కోరారు. అదేవిధంగా పట్టణ పరిధిలో ఉన్న వ్యాపారస్తులు తప్పకుండా ట్రేడ్ లైసెన్స్ కలిగి ఉండాలని, గతంలో ట్రేడ్ లైసెన్స్ పొందిన వారు రెన్యువల్ చేసుకోవాలని సూచించారు. మున్సిపల్ చట్టం 2019 ప్రకారం నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా నిర్మాణాలు చేపడితే చర్యలు తప్పవన్నారు. అనంతరం చేర్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం మాజీ కార్యదర్శి ఉప్పల నాగరాజు, బీఆర్ఎస్ నాయకులు తోట యాదగిరి కలిసి కమీషనర్ తన్నీర్ రమేష్ను మర్యాదపూర్వకంగా శాలువాతో సత్కరించారు.
చేర్యాల పట్టణ ప్రజలకు తెలియజేయమనగా, చేర్యాల పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుటకు నా వంతు నేను కృషి చేస్తాను. జంక్షన్ డెవలప్మెంట్ కానీ, అలాగే రోడ్ల డెవలప్మెంట్ కానీ డెవలప్ చేసి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తాను. ఇంటింటికి, చేర్యాల పట్టణంలో ఇంటింటికి మంచినీటి సౌకర్యం కల్పిస్తాము. అలాగే పెండింగ్లో ఉన్న నల్ల బిల్లులు కానీ, రెవెన్యూ ప్రాపర్టీ ట్యాక్స్ బిల్లులు కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ తక్షణమే తీసుకొని పట్టణాన్ని అభివృద్ధి పరచుటకు ప్రజలందరూ సహకరించగలరు. ఈ విషయం తెలియజేస్తున్నాను.